అవ్వ లచ్చవా, అవ్వ లచ్చవా, అవ్వ లచ్చవా, లచ్చవా.
ఏంటిది పిలుస్తాను? పని మీద ఉన్నా కదా.
అవ్వ వంట అయిందారా?
నువ్వు లేట్ అవుతుంది, వంట కాలే.
నిన్ను బదనాం ఏం చేయమ్మా, నేను ఎందుకు చెప్తా బదనాం? నేను ఎందుకు ఎవరికెందుకు నేను చెప్తా? అందరితోని నా కోడలు మంచిదని నేను చెప్పుకుంటానా గంతే. నేను ఎందుకు చెప్తామ్మా?
ఆయన తాగుబోతాడు, నేను ఏ నుంచి తీసుకొచ్చి నీకు పెట్టాలి? ఎట్లా వస్తాయి? ఇద్దరిద్దరేనా మీరు? సల్దా పుల్దా పెడితే మళ్ళీ నన్నే కదా మీరు అనేది. ఇద్దరు బదనం చేస్తారు నన్ను.
నేను బదనాం చేయమ్మా,
ఎందుకు బదనం చేసుడు ఎందుకు, అది పెట్టుడు ఎందుకు? అయినాకనే పెడతా. పోయింది పెడితే నన్ను బదనం చేస్తాందుకా? మంచిది అయినాకనే తిను.
చెయ్య చెయ్యమ్మా. అవ్వ ఆకలి అవుతుందా? రాత్రి ఏమైనా ఉంటే పెట్టు, అన్నం పెట్టు, ఆకలి అవుతుందమ్మా. నేను ఎందుకు చెప్తా అవ్వా? నేను ఎవరికి చెప్పా, నేను అటువంటి వాడిని కాదు, నేను అట్లా చెప్పేటోని కాదు. నేను ఎందుకు చెప్తామ్మా? నా కోడలు మంచిదని నేను చెప్పుకుంటా ఇంకా బయట, కానీ నువ్వు అట్లా అనుకుంటావు తల్లి.
ఎవరెవరికి ఏం చెప్తావు అన్నీ తెలుసు నాకు. అన్నీ చెప్తావు, చెప్పినట్టే ఉంటావు. ఎందుకు బదనం చేసుడు ఇక? అన్నీ చెప్తావు, చెప్పినట్టే ఉంటావు.
అమ్మా నువ్వు ఇల్లు కట్టుకుంటప్పుడు నేను రెండు లక్షలు ఇవ్వలేదారా అమ్మా? ఇక ఇక ఎక్కడి నుంచి తెచ్చియాలరా? ఏమనంటే తాగుతావు తాగుతావు అయ్య కొడుకు తాగుతావా అంటా అంటే ఇబ్బంది అని చెప్తా అంటే నాకు. నేను అన్నాను అమ్మా.
ఏం చేయాలి నేను?
రెండు లక్షలు తీసుకొస్తే బేస్మెంట్ కూడా కాలే. రెండు లక్షలకి ఇల్లు అవుతుందా? ఇన్ని అయితే ఇప్పుడు ఇల్లు కావాలంటే నువ్వు తీసుకొచ్చిన రెండు లక్షలకు బేస్మెంట్ కూడా కాలే.
తర్వాత
ఎట్లయితుంది ఇల్లు? వట్టిగానే అవుతుందా? తాగి తాగి అప్పులు చేసిండు. నువ్వు సంపాదించింది ఏం లేవు. అవ్వ ఉన్నదంతా అమ్ముకున్నాడు. ఇదే పని ఇక. ఏ నుంచి తీసుకొచ్చి పెట్టాలి?
పెరిగినాయి, పిల్లగాళ్ళు ఎదిగిర్రు.
పిల్లలు ఆడపిల్లలు కష్టం చేస్తేనే కదా. మరి మీరు తాగి ఇట్లా చేసుకొచ్చి నన్ను బదనం చేస్తే ఏ నుంచి తీసుకొచ్చి పెడతా మీకు? నాకే నుంచి వస్తుంది?
ఏమైందండి?
మనిషి చాలా బాధ అనిపిస్తాను. గట్లాంటి టైంకు అన్నం సరే ఒక గంట అటు ఇటు అయినా కూడా నేను ఓపిక పడతా. చాలా లేటుగా పెడుతుంది ఒకసారి. ఏం చేస్తావు ఇక నా అదృష్టం. టైం ఓసారి రెండు అవుతుంది, ఒకసారి మూడు అవుతుంది, రెండున్నర అవుతుంది. ఇక అప్పటిదాకా ఇక అన్నం పెట్టేదాకా ఇక సపదే కూర్చోవాలి. ఇక నా అదృష్టం ఇక అంత ఇక ఏం చేస్తావు ఇక అంతే అంతే అనుకుని సపదే.
ఏడవకు తాత, ఏం కాదు.
ఏం చేయాలమ్మా?
తాత తిను మమ్మీ, ఏమన్నా తాత తిను.
వద్దు బిడ్డ, అమ్మ కోప్పడుతుంది.
ఏం కాదు తాత, తిను
వద్దు వద్దు, కోప్పడుతుంది అమ్మ, కోప్పడుతుంది.
తిను తిను
చరిత్ర చూసుకొని
తిను తాత తిను.
బా నా మనోరాలు మనోరాలే.
చూసుకొని తిను చరిత్ర.
ఆహా బా ఎంత ప్రేమ ఉన్నది వాళ్ళకు, నేనంటే ఎంత సంభ్రమం. అంటున్నా. వద్దు వద్దు నువ్వు తిను, వద్దమ్మా నువ్వు తింటా, నువ్వు తిను.
కొంచెం తిను.
అయ్యో నేను నీకు నేను నీకు ఇస్తే నువ్వు నాకు తింటా.
మరి నువ్వేం తినలే కదా తాత, తిను.
తినకుంటే మీకంటే ఎక్కువ ఉందమ్మా నాకు.
మరి నీకంటే మాకే పెట్టుకుంది తాత, తిను.
నీకే తాత
మరి నీకే తాత, తిను.
ఉన్నదమ్మా, ఉన్నది, నువ్వు తిను, నువ్వు తిను. తిను.
పోతాను తాత, ఆడుకొని పోతాను తాత.
అమ్మ ఆడుకొని పోతావా? మెల్లగా పక్కన పడిపో అటు రోడ్డు.
మామ ఎప్పుడు వచ్చినావు? మంచిగున్నావా?
మంచిగా ఉందా కూర్చో.
చాలా మంచిగున్నారా?
అంత మంచిగా ఉందమ్మా. అంత బాగేనా?
మంచిగానే ఉన్నా, అందరు మంచిగానే ఉన్నారు.
నాన్నగిట్ల బాగున్నారా? అందరూ బాగున్నారు.
గోళీలు గిట్ల వేసుకుంటున్నావా?
ఏం చేయాలని కోడళ్ళ మీద బతుకైపోయింది నాకు.
ఏ చూసుకుంటారు వాళ్ళే బిడ్డలు, వాళ్ళే కోడళ్ళు.
ఇక నేను గంతే అనుకున్నావా, ఇక వాళ్ళే బిడ్డలు, నా బిడ్డలు వాళ్ళే, నా కోడలు వాళ్ళే నేను అనుకున్నా.
అది కొట్టిన వాళ్ళే పెట్టిన వాళ్ళే, ఇక మంచిగా చూసుకోవాలి.
ఇక తిట్టినా వాళ్ళే, పెట్టినా వాళ్ళే, పెట్టకున్నా వాళ్ళు నా వాళ్ళే.
నీకు చేతనైనంత మందం నువ్వు చేసినావు. ఇప్పుడు చేతకానప్పుడు ఏం చేస్తావు మరి?
చేసుకుంటా చేసుకుంటామా. ఇక చేతనైతే లేదనే బాధపడతానా, ఎంత బాధపడ్డా కూడా సరే.
తిన్నావా మరి?
ఇంకా తినలే, ఇక తింటా, ఇంకా కాలే వంట కాలే, ఇవాళ పండుగ కదమ్మా, అందుకే కొద్దిగా లేట్ అయింది.
ఇవాళ పండుగే కానీ. సరే. ఇంకా తినలే, రెండు అవుతుంది.
ఇక తినలేమా, ఇవాళ పూజ కదా, ఇవాళ పండుగ కదా,
ఈ టైం దాకా పెట్టకుంటే ఎట్లుంటుంది పెద్ద మనిషి?
మరి ఏం చేయాలి?
భయం లేదు వాళ్ళకు.
ఇక వాళ్ళు వాళ్ళు పెడితేనే తినాలి కాదు మా, ఇక వాళ్ళు పెడితేనే తినాలి.
ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా. పెట్టాలంటే పెట్టాలి పెద్ద మనిషి.
మరి ఏం చేద్దాం, పెట్టినా పెట్టకున్నా ఏం చేద్దాం, ఇంకా లేట్ అవుతుంది.
ఇక లేట్ అవుతుంది అంటే గీ టైం అవుతుంది, రెండు మూడు.
ఈ టైం అంటే ఏం చేద్దాం?
చాయ్ తాగినా మరి?
చా తాగిన, టిఫిన్ చేసిన, పొద్దుగానే చేసిన, టిఫిన్ చేసినా చా తాగిన, ఇంకా అన్నం తినలే. ఇంకా రెండు అవుతుంది, మూడు అవుతుంది.
సరే మామ, నేను పోతాను, పని ఉన్నది.
అయ్యో పోతానా?
నువ్వు కనబడ్డావని మాట్లాడదామని వచ్చిన వచ్చినావంటే మరి మనం మంచిగా చూసుకో, అందరు మంచిగా.
మాట్లాడు మాట్లాడు. అందరు బాగే కదా, అమ్మ నాన్న గిట్లా?
మా పెద్దనాన్న కొడుకు వచ్చిండేమో చెప్తాను, లేనిపోని అన్నీ. ఏం చెప్తాను?
నేనేం చెప్తానమ్మా, నేనేం చెప్పలే.
చెప్తాను కదా అన్నీ లేనిపోని అన్నీ కల్పించుకుంటా.
ఏ ఏందమ్మా నాన్న బాగున్నాడా అమ్మ బాగున్నా అంటే బాగున్నా అన్నా. నేను నేను చెప్పలే, ఏ నేను చెప్పలేదు, అస్సలు చెప్పలే.
లేదు అన్నీ చెప్తాను. ఏం చెప్తానవో ఏం చెప్తానవో, అన్నం పెడతలేదని చెప్తానవో ఏం చెప్తానవో.
ఏ మా బాగున్నా పానం మంచిగా ఉందా అంటే మంచిగా ఉందమ్మా అన్న. జరసేపు కూర్చొని మాట్లాడి మాట్లాడి ఇక పోయేస్తామా అని పోయి.
లేనిపోని అన్నీ చెప్తాను కూర్చుండే పెట్టుకొని.
మమ్మీ, మమ్మీ అన్నమైందా?
ఏడైంది ఇప్పటిదాకా ముసలాయన సతాయించింది, ఇప్పుడు మీరు సతాయిస్తారా?
నేనేమన్నా మమ్మీ?
అన్నం అయిందా అన్నం అయిందంటే వండద్దా? పూజ కదా ఇయ్యాల, చేయాలి కదా, టైం పడుతుంది కదా.
వండినవేమో అనుకున్నా మమ్మీ.
వండలేదు ఇంకా, వండుతా ఇక.
ఆకలి
కూర కావాలి ఒకరికి ఒక కూర కావాలి, నాలుగు కూరలు వండాలంటే టైం పడుతుంది కదా.
నేనేమన్నామన్నా మమ్మీ?
మనిషికి ఒక కూర కావాలి, ఒకటి వండితే ఒకటి తింటారా మీరు? తినరు కదా.
ఏదో ఒకటి అండి, ఇప్పుడు మనం తింటాం, ఆకలి అవుతుంది.
చేస్తా ఆగు, వంట చేస్తా, టైం పడుతుంది ఆగు. పూజ చేసుకున్నాక చేస్తా. తినే తింటూనే ఉంటారు ఈ పిల్లలు, ఆట పట్టిస్తారు వంట చేయి వంట చేయని. ఎంతగానో చేసి పెట్టాలి అటు మామతోటి ఇటు పిల్లలతోని. పూజలు అంటే టైం పడుతుంది కదా, ఎందుకు ఇట్లా సతాయిస్తారు పిల్లలు? అది తింటారు ఇది తింటారు, వంట చేయలే వంట చేయలే అంటారు.
అనుజ బాబా ఉన్నావా బిడ్డ?
బాపు అంత మంచిగానే ఇప్పుడే వస్తాను, పానం మంచిగా ఉందానే?
అంత మంచిగా
గోళీలు వేసుకుంటాను కదా, ఇప్పుడే బయలుదేరేస్తానువా?
వేసుకుంటాను.
దా కూర్చో
బస్
అంత మంచిగానా?
మంచిగా మంచిగా కూర్చో.
కూర్చో.
తిన్నావా?
అంటే తినలే, తింటా కొద్దిగా ఆగి తింటా.
చాయ్ తాగినావా?
చా తాగినా బా, చా తాగినా, టిఫిన్ చేసినా. అక్క గిట్ల బాగుందా?
బాగుంది, అంత మంచి.
అందరు మంచిగా కదా? తిన్నా
ఆయనకేంది అన్ని తింటూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు, మళ్ళీ పదినం చేస్తాడు పెట్టలేదని. అదే పదినం చేసుకుంటూ ఉంటాడు పెట్టలేదని.
పెద్ద మనిషి కాదు బిడ్డ, ఇంత ఏళ్ళ పొద్దుగాల కొద్దిగా ఏదో పెట్టాలి చందోబుల్లో. ఈ నీకు తండ్రి వెనుక తండ్రి ఆయనే కాదు బిడ్డ, నీవు అటు పోయినా ఇటు పోయినా
పెడతా పెట్టనా పెడతా కానీ వంట కావాలి కదా, పైసలు లేనిది ఏ నుంచి తేవాలి?
ఏదో కష్టం చేసుకోవాలి. చేతనైనప్పుడే కాదు బిడ్డ, చేత కానప్పుడు
ఆయనే తాగుపోతే నేను ఈయన ఇట్లనా ఏ నుంచి తీసుకొచ్చి పెట్టాలి నేను?
మరి అంతే ఇక భరించాలి. మన బాధలు మనం భరించకపోతే దేవుడు భరిస్తాడా?
భరించుకోవాలి, అన్నీ భరించుకొని చూసుకోవాలి మమ్మల్ని కూడా.
భూమి మీద రెక్కలు వేసి చేసుకోవాలి, సాదుకోవాలి. పిల్లలు, భర్త, భార్య అనేది కలుపుకొని చేసుకోవాలి.
మామ అటు కూర్చో ఇక, అటు కూర్చోపో కూర్చోపో.
అవా కూర్చుంటా కూర్చుంటుందమ్మా.
బాపు మంచిగా చూసుకుంటుందానే వదినే?
చెప్పు చెప్పు, మంచిగానే చూసుకుంటాను,
అన్నం పెడుతుంది టైంకు, గోళీలు వేసుకుంటానువా?
చేసుకుంటాను.
అమ్మ మంచిగా ఉన్నదా? తిన్నావా మరి? తినచ్చినవా?
తిన్నా,
తిందు పా, కోడిగుడ్ల కూర వండుతా.
ఏ వద్దు, ఇప్పుడే తిన్నా.
అవో వండుతా తెచ్చిండు.
అయితే అది బిడ్డ వండదు కొద్దిగా ఆయన ఇప్పుడే తినత్తి ఎంతసేపు అయింది?
ఎప్పుడు తినొచ్చినావో ఏం కథను.
ఏ గంట అయితే లేదు.
తిందుపా, ఉప్మా తిందుపా.
ఏదో ఇప్పుడు ఎందుకు కానీ ఇద్దరం ఒకసారి తింటాం బిడ్డ.
చాయ్ పెడతా.
ఏదద్దు తీ ఇప్పుడు.
ఉమ్, మరి ఇక మంచిగా ఉన్నారా అన్న వదినే?
అందరూ మంచిగానే ఉన్నారు.
ఉమ్, మంచిగా అరుచుకుంటుందా వదినే?
మంచిగా ఉంటేనే నేను ఈ దాకా
ఉమ్. నువ్వు అన్నీ చెప్తావు, పెడతాంది అని. మరి మాకు అన్ని ఎరికే పెట్టదని. ఉమ్.
చెప్పుకోవాలి.
మాకు అన్ని ఎరికే, నేను నువ్వు అన్నీ చెప్పుకుంటావు మీదికి.
నువ్వు చెప్పుకున్నా పెట్టేది వాళ్ళే, పోషించేది వాళ్ళే, తిట్టేది వాళ్ళే.
ఉమ్. మాకు చెప్తావు, నాకు ఎరకలేదా? మాకు అన్ని ఎరికే.
ఇక వెళ్తుంటే నువ్వేం చేస్తావు, నేనేం చేస్తాం కానీ
ఉమ్. అదే.
తలరాతలు ఎట్లా రాసి ఉంటే గట్టిగా జరుగుతాయి.
ఉమ్. నేను వచ్చినప్పుడు అయినా మంచిగా చూసుకుంటా తీ, నువ్వేం బాధపడకు, నేను లేనా మరి?
ఏం బాధ లేదు కానీ ఇక
ఉమ్, ఏడవకు, నేనున్నా కదా, నేనున్నంతసేపు నీకు ఏ బాధ లేదు. ఉమ్. నేనుంటే నీకు బిడ్డ కోడలు అన్నీ నేనే. ఆ, అన్నీ చూసుకుంటా.
ధైర్యం ఉంటే చాలు.
ఉమ్. అన్నీ చూసుకొని
దాన్ని మీ మామను కూడా గట్టినే చూసుకో, చూసుకోవాలి.
చూసుకుంటా. ఎంత చూసుకున్నా ఆయన గుణం అంతే.
ఇప్పుడు నా వెనక నా వెనక తండ్రి ఆయనే.
ఉమ్, తండ్రే కానీ
ఇప్పుడు నిన్ను దారపోసినాడు ఆయనే ముందు పడి వచ్చిండు, చేసినావు.
కానీ ఆయన కూడా చూసుకుంటాడు. మీది మాటలకు ఏదో అట్లా మాట్లాడతాండు.
ఇక అనద్దు బిడ్డ, అనద్దు.
ఆ, ఆ.
నేను పోయినాక నన్ను కట్టినా అంటే నేను ఎంత బాధపడాలి? అద్దిగా నీ ఇంటి వెనక ఇంటి ముందట ఉండేట ఆయన ఆయనే. నేను నెలకోసారి వస్తా.
అన్నీ చూసుకుంటా, అన్నీ చేసుకుంటా, అన్ని బదనం చేస్తాడు.
ఇప్పుడు నేను నెలకొక్కసారి వస్తా, ఏడాదికోసారి వస్తా.
అట్లనే నన్ను ఉమ్, అట్లనే బదనం
మామయ్య ఎప్పుడు ఇంట్లో ఉండేటోడు. కుక్క కావాలో పిల్లి కావాలో ఇంటి ముందట గుడ్డోడు అనేది ఉండాలి కాదు బిడ్డ.
అయినా బదనం చేసుకొస్తాడు.
ఏ చేస్తే చేసే ఇక మనోడు మనోడు చేయకపోతే మంది చేస్తారా?
ఉమ్. ఉన్నదంతా ఒడగొట్టిండు, అప్పులు చేసిండు, నువ్వు ఇచ్చింది కూడా అమ్ముకున్నారు. అయ్యా కొడుకు అట్లనే ఉన్నారు. ఇంకేం చేయాలో, ఎట్లా చూసుకోవాలి ఇక వాళ్ళని? ఉమ్, తాగుడు అయినాక ఏం చేస్తాం?
చూసుకోకపోతే ఇక మనం ఉన్న మన ఇక ఉన్నంతసేపు కదే బిడ్డ, ఏదో పోషించుకోవాలి.
ఉన్నాయమ్మ అమ్ముకొని ఎట్లా పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉండే.
ఇక వానికి కూడా బుద్ధి రావాలి, మీ భర్త కూడా బుద్ధి వచ్చేటట్టు
ఉమ్? నా భర్త అట్లనాయే, ఈయన ఇట్లనాయే, ఇద్దరు అట్లా అయినాక నేనేం చేస్తా?
పోతాను కావచ్చు.
ఇక మరి కాదు చదువుకోవాలి ఇక. మరి ఇక ఇక తెచ్చినాక ఇదే అదే అంటే నువ్వు ఎక్కడ తెస్తావు ఆడదాన్ని?
ఉమ్.
ఆడి తెచ్చింది వేరే, మొగుడు తెచ్చింది వేరే. ఇది చదువుకొని పెట్టుకొని ఇక ఉండాలి.
జరసేపు కూర్చో నాయన, నేను ఇంట్లో పని ఉన్నది చేసుకొని వత్తిగా.
సరే సరే బిడ్డ పో.
మరి.
ఏం చెప్తాను మరి, ఏం కథ, ఎటు పోతాను?
ఏమున్నది, పోతానా బా అప్పుడప్పుడు పని ఇగో చేతనైతే పోతా, లేకుంటే పోను బా.
అటు బావి కాడికో అటు ఇటు పోయేస్తావా?
పోయేస్తా.
మరి పోయి రావాలి. ఒక్కరిని వాడు తాగుబోతాని వాడిని విడిచిపెడితే వ్యవహారం ఖరాబ్ అవుతుంది.
ఇక
నువ్వు కూడా ఓసారి బుద్ధి చెప్పాలి. అది కాదు బిడ్డ, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, పోషించాలి. నువ్వు ఇంత పోషించితే ఆడిది ఎంత కంచి చేస్తుంది, ఎన్ని చేస్తే ఏమవుతాయి, ఆడదాంతో ఏమవుతుంది అని ఇవన్నీ చెప్పాలి.
చెప్ చెప్తుంది
నువ్వు చెప్తేనే జ్ఞానం వస్తుంది.
చెప్తా బా.
మనం చెప్పకపోతే, మనం కన్నులో మనం చెప్పకపోతే బయట వాళ్ళు చెప్తే వస్తుందా? సోపతి కొడితే ఎడ కూర్చుంటే కానీ తాగిరి కక్కిరి వచ్చిరి. ఇంటిది ఎన్ని ఆడిది ఇంటికి ఆడ ఎన్ని చూసుకోవాలి? నిన్ను అరుచుకోకపోతే బదనమేనా, మొగడు వచ్చినాక అరుచుకోకపోతే బదనమేనా? ఇవన్నిటికీ బాధపడేది అదే కదా.
బావు
మనం పోయి పోయి వస్తాం తే అంటే ఏం తెచ్చి పెడుతుంది చెప్పు.
కానీ ఒక్కటి బావా, నువ్వు నమ్ము నమ్మకు, నా కోడలు నా బిడ్డ ఎటువంటిదో అవి అట్లా నేను చూసుకుంటా బావా. నా బిడ్డ తర చూసుకుంటా నా కోడలు.
ఇప్పుడు నేను ఎందుకు
సరే అన్నం పెట్టని పెట్టపోని నేను అట్లా అంటలేను, ఒక్కటి పెట్టని, కానీ నేను వద్దంటలేను.
పెట్టనని ఎప్పుడు అనకు, పెడుతుంది.
కానీ కొంచెం లేట్ చేస్తుంది, రోజు లేట్ చేస్తుంది.
నువ్వు లేట్ అంటే ఇక ఇక స్కూల్కు పోవాలి పిల్లలు, వాళ్ళ చదివి టిఫిన్ పెట్టాలి, వాళ్ళని ఎల్లగొట్టాలి, నీకు ఛాయ్ పోయాలి.
ఇవాళ పండుగ రోజు లేట్ చేస్తుంది.
ఆ తాగుబోతుడు వస్తే వాని కింద మళ్ళీ ఛాయ్ పోయాలి, టిఫిన్ పెట్టాలి. అది ఇది చేసే వరకు పిల్లలు పోయే వరకు నీకు వంట చేస్తుంది. మళ్ళీ రా మామ అని దగ్గర పెడుతూనే ఉండే.
పెడుతుంది.
అన్నీ చదువుకోవాలి కాదే బావ. ఎన్ని ఉంటాయి ఆడోళ్ళకు. మనం ఒక్కసారి అట్టట్ట తిరిగి వచ్చి తే అంటే ఏం చేసి పెడుతుంది? అన్నిటిని భరించాలి.
అది కరెక్టే.
మంచి ఆరోగ్యం మంచిగా ఉంటుందా?
ఆరోగ్యం మంచిగా ఉన్నది బావా, ఇప్పటివరకు అయితే ఏం లేదు, మంచిగా ఉంది.
జర ఏ పెద్ద మనిషి అయినా కొద్దీ కొద్దిగా తాగుడు అనేది కొద్దిగా కంట్రోల్ చేసుకో.
చేసుకుంటే చేసుకుంటావా?
పిల్లవానికి కూడా చెప్పు జర, ఎందుకంటే ఆయన ఇంకా చాలా రోజులు బతికేది ఉన్నది, కాపాడుకొని వ్యవహారాన్ని కాపాడుకోవాలి.
మొన్న కూడా చెప్పినా వద్దురా, నేనంటే ఇక నేనంటే ఇక ముసలోడిని అయినా నాదేమున్నదిరా,
ఏ నీది అయిపోయిందే, ఇప్పుడు వాళ్ళది బతుకున్నది కదా, మరి అంతే
ఇవాళ ఎట్లుంటే నేను బయటికి పోతా, అది నా నాదేమున్నది బా అని చెప్పినా. మొన్న కూడా కూకుండా పెట్టి నాయన తాగరా, నేను తాగి తాగి ఖరాబ్ అయిపోయినా వద్దు బిడ్డ అని సంజాయించిన.
చెప్పుకోవాలి
సంజాయిస్తే నాయన బంద్ చేస్తా బంద్ చేస్తా, ఇగో ఇదే ముచ్చట, వేరే ముచ్చట రాదు.
అంతే. చూడటానికి ఏం చెప్తావు?
ఏం చేద్దాం, ఇగో నువ్వు నూరని బా, ఇక నా అదృష్టం ఇక అంతే అనుకుని తప్పు చెప్పుకున్నా.
అందరికి అంతే ఉన్నది. ఇప్పుడు నాదికి అంతే ఉన్నది, నీదికి అంతే ఉన్నది. ఇక చేతకానప్పుడు మనం బయట పోయి గొడ్డలు పట్టేది లేదు, నాగలు దున్నేది లేదు.
లేదు
ఈ ఇంటి ముందర అట్లా కుక్క కావాలి.
పో పోదాం అంటే చేతనైతలేదు బావా, ఎక్కడికన్నా బావి కాడికి పోయినా మూట కట్టాలి అటు కట్టాలి అంటే ఇదివరకు అంటే చేసినా చేతనైంది, ఇక ఇప్పుడు చేతనైతలేదు, చేసేటట్లేదు.
ఏం పోతామే, గీడి గీడికి నడుచుడే కట్టమే. ఈ మూటలు నువ్వు మూటలు కొడతావు ఇంకా.
ఏం చేద్దాం,
బాపు ఇక రా ఇంట్లోకి రా.
ఏంది బిడ్డ?
నువ్వు ఎప్పుడు తినచ్చినావో ఏందో. జామకాయ అన్న తిను,
ఏ జామకాయ ఏడ జామకాయ నాకు?
తిను ఇక మెల్లగా.
ఆయనకేమంది పెడతారే?
వద్దు వద్దు.
ఆయనకి ఎక్కువ ఇచ్చిన అప్పుడే తిన్నాడు.
అయితే అది నాతోటి పాటుగా తినాలి కదా.
ఆ, నీతోటి పాటుగా అంటే ఆయన తినలేదా?
నేను ఒక్కడిని తింటే నేను ఒక్కడిని తింటే ఎట్లా?
తిన్నాడు, అప్పుడే తిన్నాడు.
ఏమనుకుంటాడు చూసి వాళ్ళ బాబుని పిలుచుకున్నాడు, పెట్టింది.
ఆ, ఆ.
నేనైతే దూరం అయిపోతే వాళ్ళ బాబు దగ్గర అద్దు బిడ్డ పిలు ఎట్లా ఏమంటే ఏమన్నా మంచిదే.
ఆయన అప్పుడే తిన్నాడు, ఇచ్చిన ఎక్కువ ఇచ్చినా తిన్నాడు. ఉమ్.
అను.
నేనే పోతుంది, నేనే పోతే శరీరం తింటుంది.
ఉమ్, పో మరి ఇక.
ఏం తెంపుతానవు?
ఏదో జామకాయ ఇచ్చింది మా బిడ్డ.
సంతోషం బా. నాకు దగ్గులెత్తది బా, వద్దు.
ఇగో ఏ కొద్దిగా తిను నాతోటి మాది.
ఏ వద్దు, దగ్గు లే దగ్గులెత్తది నాకు. అబ్బో ఇక వశపడదు.
నువ్వు అంత తినమంటే నేను తిన్నప్పుడు ఇంత తిను.
ఇక సరే నీ మాట కాదను, నాకు దగ్గొత్తది బావా.
సరే సరే సరే,
లేకుంటే తింటా తింటాను ఆ మొత్తం తింటా మంచిగా ఉంటే.
మంచిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి తిను.
దగ్గొత్తది, బాగా దగ్గొత్తది. ఎట్లా సంతోషం.
అయ్యో తింటానా మరి.
ఓకే సంతోషం బా. నేను తింటా తింటాను కాదు, దగ్గొత్తది బావా నాకు.
తృప్తి తృప్తిగా
ఇంకంతే చాలు.
ఇంత కడుపు తిని తృప్తి కొరకు తినాలి
కడుపు తింటా ఉన్నదా బావ? అభిమానం వెంబడి ఒక ఇంత ఇచ్చిన చాలు బావా, అదే అమృతం.
అంతే. ప్రేమ.
గంతే మరి.
ఇగో
మనవరాళ్ళకి మనవరాళ్ళకి
ఇగో తిందాం చరిత్ర తినండి. అమలక్క దీపం లేదు, వేరే ఇంటికి పనికి పోయింది.
అమ్మా అన్నం అయిందారా?
అప్పటికి ఐదు గంటలకు పోయింది.
అయిందా అన్నం?
లేదా పానం తీసుకొచ్చేదాకా.
మంచిగా బాబు.
ఆకలి
ఇగో తిను ఇక.
సరే
అంత కోపంగా ఇస్తాను తిను అని ఏం చేయాలి ఇక? చా
తిను ఇక అన్నం అన్నం తిను.
సరే
నాకు వద్దు.
సరే సరే.
అంత కోపంగా ఇస్తే ఇక ఏం ఏం తినాలి, ఏం చేయాలి?
ఏమైనా ఉన్నది సంపాదించింది ఏం లేదు కానీ రేపటి సంది ఆయనతో కూడా పెట్టు అన్నం తిను. ఇప్పుడు
తొక్క
తొక్కు కాకపోతే ఇంకా కూరగాయల నుంచి తీసుకొచ్చి పెడతా నేను.
వామ్మో, పండబెట్టి తొక్కు గిగ్గి గీ తొక్కుతుంది నాన్న.
తినాలే.
ఏమైనా కూరగాయలు ఉండలేదు అమ్మా?
ఆహా ఏమండలే, తొక్కే ఇయ్యాల.
అయ్యో
తొక్కుతోటే తిను, అంతకెక్కువేం తీసుకొచ్చి పెడతాను ఇంకా.
ఇక నా బతుకు ఇక ఇంతే. ఏం చేద్దాం? అదృష్టం, కర్మ కర్మ. తొక్కు పండబెట్టి తొక్కు, పండబెట్టి తొక్కు. ఇక నన్ను కూడా తొక్కు నాలుగు రోజులు అయితే. ఓ ఏం చేద్దాం, నా అదృష్టం గిట్లున్నది. ఎవరికేమంటట్లేదు, నా అదృష్టం గింత అనుకొని సపరేగా ఉండాలి.
నేమన్నా మాట్లాడాను?
నమస్తే, నా పేరు మనుష. మీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ నమస్తే, నా పేరు శ్రీవర్ష. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్, నా పేరు ఏబాల శంకర్, మాది వరంగల్ కరీమాబాద్.
సిహెచ్ దామోదర్ రెడ్డి వంగర. నాది నచ్చితే అందరికీ షేర్ చేసుకోండి. నమస్తే.